ఒకటితో పెట్టుకునే ముందు వాడెవడనేది చూడాలి. ఒకటితో పెట్టుకోవడానికి ముందు వాడు మనకి ఏం చేశాడో చూడాలి. నిజంగా 2023లో అంత పరిస్థితుల్లో ఉన్నప్పుడు టర్కీ అంటే భూకంపం వచ్చి అతలాకుతలం అయిపోయినప్పుడు ఎవరూ కూడా ముందుకు రాకపోతే మనం ముందుకెళ్ళిన తర్వాత ఇతర దేశాలు అయితే ముందుకు వచ్చి సహాయం చేశాయి. మనం అప్పటికే అనేక విధాలుగా 8 విమానాల్లో వాళ్ళకి కావలసినటువంటి ఆహారాన్ని, మెడికల్కి సంబంధించినటువంటి ఈ వస్తువుల్ని అన్నింటినీ పంపించాం. డాక్టర్స్ని పంపించాం, రెస్క్యూ టీంని పంపించాం. ఇంత పంపించిన తర్వాత కూడా టర్కీ మనపై యుద్ధం చేయడానికి పాకిస్తాన్కి సహాయం చేయడం కాకుండా మనల్ని నాశనం చేయడానికి ప్రతినబూనింది. పాకిస్తాన్లో ఎంత కసి ఉందో పాకిస్తాన్కి మన మీద అంతకంటే ఎక్కువ టర్కీ చూపించింది. నిజం చెప్పాలంటే సగం యుద్ధం పాకిస్తాన్ తరపున టర్కీ చేసినట్లే. ఎందుకంటే అక్కడి నుంచి క్రూ వచ్చారు, దానికి సంబంధించినటువంటి మిసైల్స్ వచ్చాయి, డ్రోన్స్ వచ్చాయి, అలాగే మరికొన్ని ఇతర యుద్ధ సామాగ్రి కూడా వచ్చింది. ఇక అక్కడ సముద్రంలో యుద్ధ నౌకని కూడా మోహరించారు తుర్కీ. ఇలాంటి పరిస్థితుల్లో మన వాళ్ళు ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇక భారతీయులు కూడా తన సత్తా ఏంటో చూపించారు. భారతీయులు కూడా ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, పూర్తిగా ఎవరైతే ఎక్కువగా టర్కీ వెళ్ళి సందర్శిస్తారో ఆ సందర్శించినటువంటి ఈ టూరిస్టులందరూ కూడా బుకింగ్ చేసుకుంటే క్యాన్సిల్ చేసుకున్నారు. బుకింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు అక్కడికి కాకుండా ఏ ఈజిప్టో లేకపోతే వియత్నామో లేకపోతే ఈ థాయిలాండో అలా వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నారు తప్ప టర్కీ వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకోలేదు. భారతీయులు స్వతహాగా దెబ్బ కొట్టడమే కాకుండా ఇప్పుడు భారత్ కూడా దాంతో అన్ని విషయాల్లో తెగదింపులు చేసుకుంటుంది. అంతర్జాతీయ ప్రకారం చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాల ప్రకారం భారత్ నడుచుకుంటూనే కొన్ని విషయాల్లో అదే చట్టాలని ఉపయోగించుకుంటూ కొన్ని వస్తువులైతే ఇప్పుడు ఆగడం జరిగింది. మనం ఏవైతే అక్కడికి ఎగుమతి చేస్తామో వాటన్నింటినీ ఇతర దేశాలకి ఎగుమతులు చేస్తున్నాం. మనం ఇప్పుడు $7 బిలియన్ విలువైనటువంటి వస్తువులు మనం టర్కీకి ఎగుమతులు చేస్తాం. అలాగే $4 బిలియన్ విలువైనటువంటి వస్తువులు మనం టర్కీ నుంచి దిగుమతి చేసుకుంటాం. ఇది కాకుండా టూరిస్టులు, మన దేశం నుండి వెళ్తున్నటువంటి టూరిస్టులే ప్రధాన ఆదాయ వనరు అక్కడ ఉన్నటువంటి వ్యాపారులకి. ఇప్పుడు వ్యాపారులు కూడా అక్కడ ఎర్డగాన్పై విరుచుకు పడుతున్నారు, నువ్వు చేసిన పనికి ఈరోజు మేము నానా బాధలు పడుతున్నామని. ఇది కాకుండా ఇప్పుడు భారతదేశం మాకే బియ్యం సరిపోవడం లేదంటూ అక్కడ బియ్యం ఎగుమతులు కూడా ఆపేసింది. ముఖ్యంగా టర్కీకి మన బియ్యమే వెళ్తాయి, మన బియ్యమే ఎక్కువగా తింటారు వాళ్ళు 72%. సో ఇప్పుడు ఈ బియ్యం ఆగిపోవడంతో అక్కడ నిల్వలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. ఇక మరొక నెల 2 నెలల తర్వాత బియ్యం నిల్వలు పూర్తిగా ఆగిపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు దీనికి ఎవడు సమాధానం చెప్పాలి? దీనికి ఎవడు పరిష్కారం చూపిస్తాడు? చైనా నుంచి కొందామంటే విపరీతమైనటువంటి ధరలు, మనం ఇచ్చినటువంటి నాణ్యత చైనాలో ఉండదు. ముఖ్యంగా ఇప్పుడు చైనా ఈ యొక్క వ్యాపారాన్ని ప్లాన్ చేస్తుంది. ఇక్కడ భారతదేశంతో ఏదైతే వ్యాపారం ఆగిపోయిందో ఆ వ్యాపారాన్ని ఇప్పుడు చైనా పుంజుకోవడానికి చూస్తుంది. కానీ మనలో ఉన్నటువంటి నాణ్యత, మన వస్తువుల్లో ఉన్నటువంటి గిరాకీ టర్కీలో చైనా వస్తువులకి లేదు. ముఖ్యంగా తినే వస్తువుల్లో చైనాది చాలా చీప్ క్వాలిటీ. అంటే తినే వస్తువులే కాదు, ప్రతిదీ కూడా విపరీతంగా ప్రాసెస్ చేస్తారు వాళ్ళు. అంతేకాకుండా పోషకాల విలువలు ఉండవు. సో దీనివల్ల చైనా నుంచి తక్కువకు వచ్చినా కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఆ నోటికి జిహ్వ అయితే అందదు. దీనివల్ల ఇప్పుడు బియ్యం నిల్వలు తగ్గిపోవడం వల్ల విపరీతంగా మళ్ళీ ప్రజలు టర్కీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఈ ఎర్డగాన్పై అడ్డంగా పడే అవకాశాలు ఉన్నాయి. దీని మీద కూడా ఇప్పుడు వాళ్ళు కంగారు పడుతున్నారు. అది మరొక నెల 2 నెలల్లో తెలుస్తుంది.